అమ్మాయి, వర్షం పడుతుంది, డాబా మీద బట్టలు తీసుకునిరా, వరండాలో నిల్చొని కోడల్ని కేకేసింది మంగతాయారు. ఇదిగో అత్తయ్య వచ్చేస్తున్నా అంటూ వంటగదిలో సింకులో గిన్నెలు కడుగుతున్న లావణ్య చేతులు కడుక్కొని పైట కొంగి చేతులు తుడుచుకుంటూ పరుగున బయటికి వచ్చింది. అప్పుడే పొలంలో మిరప పంటకి మందు కొట్టి ఇంటికి వచ్చిన పరశురామికి తల్లి భార్యకు చీటికి మాటికి పని చెప్పడం అస్సలు నచ్చదు. మనసులో ఏది ఉంటే అదే పైకి అనేసే బోలా మనిషి పరశురాం. సంవత్సరం క్రితమే తండ్రి కాలం చేశాడు. తండ్రికి మళ్ళీ కొంచెం ఆవేశం పాలు ఎక్కువే. తల్లి అంటే ప్రాణమే, కానీ భార్య అంటే పంచప్రాణాలు. అది వంటగదిలో పనిచేస్తుంది కదా. అమ్మా ఖాళీగానే ఉన్నావు కదా, నువ్వు వెళ్ళి తేయొచ్చు కదా బట్టలు, దానిని నిమిషం కూడా కూర్చోనివ్వవు పైకే అనేశాడు పరశురాం. వెంటనే ముక్కు మీద వేలేసుకుంది మంగతాయారు. అప్పుడే నీకు అమ్మ అల్లము పెళ్ళాం బెల్లము అయిపోయిందట్రా. నాకు మోకాళ్ళ నొప్పులని చేయలేకనే కదా నీ పెళ్ళానికి చెప్తుంది. పెళ్ళాం కష్టాలు క కనపడ్డాయి కానీ అమ్మ బాధలు కనపడలేదురా నీకు. ఎప్పుడన్నా హాస్పిటల్కి తీసుకెళ్ళి రెండు మందు బిళ్ళలు ఇప్పించావా? పెళ్ళానికి పని చెప్తే మాత్రం అల్లాడిపోతున్నావు. చీర కొంగుతో వచ్చిరాని కన్నీళ్లను తుడుచుకుని ముక్కు చీదేసింది. అమ్మా నువ్వు ఆ కుళాయి తిప్పకు, చూస్తూనే ఉన్నావు కదా, పంటకు తెగులు వచ్చింది, దానికి మందులు కొడుతూ అరక్కి వెళుతూ కూలీలు పెట్టి కలుపు తీస్తూ నాకు ఖాళీ ఉంటుందా? నిన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళి చూయించను, ఎల్లుండి తీసుకెళ్తాను, కొంచెం ఓపిక పట్టు. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నొప్పులకు రెండు బిళ్ళలు పెట్టుకొస్తాను, వెళ్ళేదాకా అవి వాడుకో అంటూ లేచి చెప్పులు వేసుకున్నాడు పరశురాం. భుజాల మీద బట్టలు వేసుకుని మెట్లు దిగి, మీ అబ్బాయి ఎక్కడికత్తయ్యా, చినుకులు పడుతున్నాయి, టీ చుక్కనైనా తాగలేదు, మళ్ళీ బయటికెళ్ళాడు లావణ్య చుట్టూ చూస్తూ అంది. ఆ డాక్టర్ బాబు దగ్గరికి వెళ్ళొస్తాను అని వెళ్ళాడమ్మాయి, కాలు పీకేస్తున్నాయి, ఒళ్ళంతా నొప్పులు, కొంచెం అల్లం టీ పెట్టిస్తావా? పడక కుర్చీలో కూర్చొని కాలు నొక్కుంటూ అంది మంగతాయారు. అయ్యో అత్తయ్యా, ఈ జెండు బాంతో మర్దన చేసుకుంటూ ఉండండి, ఇప్పుడే టీ పట్టుకొస్తాను. సొరుగులో నుంచి అందుకొని మంగతాయారు చేతికి ఇచ్చి వంటగదిలోకి వెళ్ళింది లావణ్య. జెండు బామ్ మూత తీసి అబ్బా అయ్యో అమ్మా అని సన్నగా మూలుకుంటూ కాలు ఎదురు స్టూలు మీద పెట్టుకొని మోకాలు రుద్దుకుంటూ కూర్చుంది మంగతాయారు. కమ్మని వాసన నాసికా పుటాలను అదరగొడుతుంటే తల ఎత్తి చూసింది. ఎదురుగా వేడి వేడి టీ కప్పుతో కోడలు. తీసుకోండి అత్తయ్య, చల్లారిపోతుంది. పొగలు కక్కుతున్న టీ కప్పు చేతికి అందించింది.
నువ్వు ఒక కప్పు తాగి ఆ గిన్నెలు కడిగి వంట పని పూర్తి చేయమ్మాయి, వర్షం బాగా పడేలా ఉంది, కరెంటు తీసేస్తారేమో టీ సిప్ చేస్తూ బయటికి చూస్తూ అంది తను. నీరసంగా ఉన్నా పైకి చెప్పే ధైర్యం లేక అలాగే అత్తయ్య అంటూ అనుకుంటూ లోపలికి వెళ్ళింది లావణ్య. చూస్తుండగానే సన్నగా మొదలైన చినుకులు కాస్త ఊపందుకొని పెద్ద జల్లు అయింది. వాన పెరిగింది. గొడుగన్నా పట్టుకెళ్ళలేదు. పాపం తడిచిపోతాడేమో, ఏంటో నిమిషం కూడా ఖాళీగా ఉండడు మనసులో అనుకునేది చిన్నగా బయటికి అనేస్తూ వంట పని చేసుకుంటుంది లావణ్య. వంటగది కిటికీ అటికేసి ఉండటంతో పడక కుర్చీలో కూర్చొని ఉన్న మంగతాయారికి కోడలి మాటలు చిన్నగా వినిపిస్తూనే ఉన్నాయి. ఇదిగో అమ్మాయి, వాడు నీకు మొగుడు కావడానికి ముందు నాకు కొడుకు. వాడి మంచి చెడులు నాకు తెలుసు. వాడు నా కోసమే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు అని నువ్వు కావాలనే వాడి మీద పెట్టి నన్ను అంటున్నావు అని నాకు అర్థమైంది. కానీ కొంచెం నోరు మూసుకొని పని కానివ్వు గట్టిగానే అరిచింది. తన గొంతు వినగానే సైలెంట్ అయిపోయింది లావణ్య. భర్త గురించి నాలుగు ముక్కలు మాట్లాడుకునే హక్కు కూడా ఈ ఇంట్లో నాకు లేదా, అన్నిటికీ అపార్థాలే అని మనసులో బాధపడుతూ కన్నీరు పెట్టుకుంది లావణ్య. అరగంటకి వాన తెరిపించింది. కానీ అప్పటికే పూర్తిగా తడిచిపోయి వచ్చాడు పరశురాం. వాన తగ్గేదాకా అక్కడే ఆగకపోయావట్రా, చూడు ఎలా తుడి తడిచిపోయావో చీర కొంగుతో కొడుకు తల తుడుస్తూ కంగారుగా అంది మంగతాయారు. భర్తను చూడగానే టవలందుకొని ఇద్దామని వాకిట్లోకి వచ్చి ఆ దృశ్యం చూసి అక్కడే ఆగిపోయింది. ఇప్పుడు వెళ్తే అత్తగారు మళ్ళీ ఏమంటారో అని భయపడుతూ. చూసావట్రా, మొగుడు వానలో తడిచిపోయి వచ్చాడు, ఒక తుండుగుడ్డ చేతికి ఇద్దామని కూడా లేదు నీ పెళ్ళానికి. ఉన్నట్టుండి సంభాషణ తన మీదికి మళ్ళడం, అత్తయ్య తనని దెప్పేయడం చూసి ముఖం చిన్నబుచ్చుకుంది లావణ్య. భర్త ఏమంటాడో చూద్దామని అలాగే వాకిల్లో ఒక పక్కకి నించుని గమనిస్తూ ఉంది. దాన్ని నువ్వు ఖాళీగా ఎక్కడ ఉంచుతున్నావమ్మా? తుండుగుడ్డ చేతికి ఇవ్వడానికి ఎప్పుడు దాన్ని ఏదో ఒకటి అని చెప్పే దెప్పేయకపోతే నీకు పొద్దుపోదు అనుకుంటా చిరాగ్గానే అన్నాడు. పెళ్ళాం మీద మాట పడనీయవు కదా, అక్కడికి నేనేదో గయ్యాలి అన్నట్టు మూతి తిప్పుకుంటూ వెనక్కి తిరిగింది మంగతాయారు. ఆ వెనకే లావణ్య టవల్ పట్టుకుని నించుని ఉండడం చూసి గతుక్కుమంది. అత్తయ్య టవల్ ఇద్దామని నసుగుతున్న కోడల్ని చూస్తూ వాడి తల తుడిచి బట్టలు మార్చుకోమను, జలుబు చేస్తుంది, ఆ పనైతే ముగ్గురం అన్నం తిందాం అంటూ తన గదిలోకి వెళ్ళింది మంగతాయారు. వెళ్తున్న తనను చూస్తూ ఇద్దరూ చిరునవ్వు నవ్వారు. గొంతు కంచు కాని మనసు కనకం అంటూ మంగతాయారు ఒక్కగానొక్క కొడుకు పరశురాం.
పేరుకు తగ్గట్టే కొంచెం ఆవేశపరుడు. ఎవరన్నా చిన్న మాట అన్నా పడడు. తన వాళ్ళనంటే చూస్తూ ఊరుకోడు. ఆ ఆవేశంలో అప్పుడప్పుడు తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకునేవాడు. ఏదో గొడవలు అని వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారు అని రెండు మూడు సార్లు పురుగుల మందు తాగి చావు అంచుల దాకా వెళ్ళి తల్లిదండ్రులు కాపాడుకోవడంతో బయటపడ్డాడు. అయినా అదే ఆవేశం, మనసు బంగారం కానీ రంగు కొంచెం నలుపు. నల్లగా ఉన్నాడని పిల్లని ఇవ్వడానికి పిల్ల తల్లిదండ్రులు కొంచెం ఆలోచనలో పడడంతో వచ్చిన రెండు మూడు పెళ్లి సంబంధాలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఇక పెళ్ళే కాదేమో అని పరశురాముకు బెంగ పట్టుకుంది. కొడుకు మనసరిగిన మంగతాయారు భర్తతో కలిసి ప్రయత్నాలు ముమ్మరం చేస్తే అప్పుడు పక్కూరిలో తారాసపడిన సంబంధమే లావణ్య వాళ్ళది. లావణ్య రూపవతి, గుణవతి, సౌందర్యవతి. పాలమీగడ వర్ణంలో ముట్టుకుంటే మాసిపోయేలా ఉండేది. అంతకు మించి బంగారం లాంటి మనసున్న లావణ్యని చూస్తే తనని చూసే ఆ పేరు పెట్టారేమో అనిపించక మానదు. లావణ్య వారిది దిగువ మధ్యతరగతి కుటుంబం. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతే అన్నయ్య దగ్గర చుట్టాల నీడలో పెరిగింది. వాళ్ళ అన్నయ్యకి చిన్న వయసులోని చుట్టాల బలవంతంతో చెల్లి కంటే ముందే పెళ్ళయింది. పాప కూడా తనకి ముందే పెళ్ళవటం, కట్నం సమస్యతో తన చె తనకి పెళ్ళేలా చేయాలా అని మదన పడుతున్న వేళలో మంగతాయారు వాళ్ళ కట్నం లేకుండా మా అబ్బాయి చేసుకుంటాం అని రావడంతో ఇంకే మాట లేకుండా పెళ్లి ఖాయం చేసుకుని లావణ్యను అత్తారింటికి పంపించేసి అమ్మయ్యా అనుకున్నారు వాళ్ళ అన్నయ్య వదిన. లావణ్య కాపురానికి వచ్చిన కొన్నాళ్ళకే మామగారికి సడన్గా హార్ట్ స్ట్రోక్ రావడంతో మంగతాయారు పసుపు కుంకుమలకు దూరమయ్యాయి. అప్పటి నుంచి ఇంటి బాధ్యతను పరశురాముని చూసుకుంటున్నాడు. పదిహేను ఎకరాల పొలం ఉంది. అందులో మిరప, పత్తి సాగు చేస్తూ ఉంటారు. ఆ పనుల్లో తీరిక చిక్కకుండా ఉంటాడు. ఇక మంగతయారు విషయానికి వస్తే పైకి గంభీరంగా గయ్యాళిలా ఉన్న మనసు మంచిది. కాకపోతే తన అత్తయ్య తనని రాసి రంపాన పెట్టింది అని తన కోడల్ని కూడా అలానే అదుపాజ్ఞలో పెట్టుకోవాలని, లేకపోతే మాట వినదు అని తనలో తానే అనుకుంటూ అలానే ప్రవర్తిస్తూ కొడుకు దృష్టిలోనే కాదు ఊరి జనం దృష్టిలో కూడా గయ్యాలి మంగతాయారుగానే స్థిరపడింది. ప్రస్తుతం ముగ్గురు భోజనాలు చేశాక రాము తన గదిలోకి వెళ్ళాడు. లావణ్య గిన్నెలన్నీ సర్ది వంటగది శుభ్రం చేసి తమ గదిలోకి వెళ్ళబోతుంటే మంగతాయారు కేకేసింది, అమ్మాయి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కొంచెం కాళ్ళు పడతావు అని.
అత్తగారు నిద్రపోయేదాకా కాళ్ళు పట్టి తమ గదిలోకి వెళ్ళేసరికి పదకొండు దాటింది. తను మంచం ఎక్కగానే అలసటతో వెంటనే నిద్రలోకి జారుకుంది. భార్య పీక్కపోయిన ముఖం చూస్తూ లోలోన బాధతో గింజుకున్నాడు పరశురాం. భార్య ఇబ్బందులు ఎలా దూరం చేయాలి, అమ్మని ఎలా మార్చాలి, ఏదో ఒకటి చేయాలి అనుకుంటూ చిన్నగా తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. తానొకటి తెలిస్తే దయ్యం ఒకటి తలుస్తాడు అని తెలియదు కదా అతనికి. చిన్నగా చిక్కటి చీకటి అలుముకుంది అలసిన తనువులను నిద్రలోకి జోకొడుతూ. ఆ రోజు ఒంట్లో కొంచెం నలతగా ఉండడంతో ఐదు గంటలకు మేలుకోవచ్చి పక్కన చూసుకున్నాడు రామ్. పక్కలో లావణ్య కనిపించలేదు. ఇంట్లో ఉన్నది ముగ్గురం, అంత పనేముంటుంది, ఇంత ఉదయాన్నే లేచి ఏం చేస్తుంది ఇది, కొంచెంసేపు పడుకోవచ్చు కదా మనసులో అనుకుంటూ ఇంకో దిక్కు ఒత్తిగిలి పడుకున్నాడు. మళ్ళీ మేలుకు వచ్చేసరికి ఏడు దాటింది. దిగ్గున లేచి కూర్చున్నాడు రామ్. ఏంటి ఇది ఇలా మొద్దు నిద్ర పో పట్టేసింది అనుకుంటూ చిన్నగా లేచి పెరట్లోకి వచ్చాడు. అక్కడే ఉన్న వేప చెట్టు పుల్లను విరుచుకొని నోట్లో పెట్టుకొని పళ్ళు రుద్దుతూ చుట్టూ చూస్తున్నాడు. పెరట్లో కుళాయి దగ్గర బట్టలు నానబెడుతూ కనిపించింది లావణ్య. రెండు పెద్ద బకెట్ల నిండా బట్టలు ఉన్నాయి. ఇంట్లో ఉన్నది ముగ్గురం, అన్ని బట్టలు ఏంటా అని పరిశీలనగా చూస్తే అవన్నీ దుప్పట్లు. ఆ వెనికే మంచం మీద బెడ్షీట్ పట్టుకొని వచ్చింది మంగతాయారు. ఇదిగో అమ్మాయి, ఈ బెడ్షీట్ కూడా మాసిందే, నీళ్ళలో ముంచేయి, బకెట్లో పడే పడేలా వేస్తూ అంది. రామ్కి భార్యను చూడగానే ఎందుకో గుండె మెలిపెట్టినట్టు అయింది. మౌనంగా లోపలికి వెళ్ళి ముఖం కడుక్కొని స్నానం చేసుకుని బయటికి రాగానే మంగతయారు కేకేసింది, టిఫిన్ టిఫిన్ చేద్దాం రారా అని. అమ్మ దాన్ని కూడా పిలువు, ముగ్గురం తిందాం, డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు మూతలు తీసి చూస్తూ అన్నాడు రామ్. ఇడ్లీ, పెసరట్టు, ఉప్మా ఉన్నాయి. ఇన్ని ఎప్పుడు చేసిందో పాపం అనుకున్నాడు మనసులో. తను కేక వేయడంతో పైట కొంగుతో ముఖం తుడుచుకుంటూ లావణ్య మంగతాయారు వెనికే వచ్చింది. టిఫిన్ తెద్దాం కూర్చో అమ్మాయి అంది తను కుర్చీలో కూర్చుంటూ. నేనింకా బ్రష్ చేయలేదత్తయ్య, బట్టలు అయ్యాక ఒకేసారి స్నానం కానించి తింటాను, మీరు తినండి అంది నుదుటికి పట్టిన చెమటను మోచేతితో తుడుచుకుని. నేనదే చెప్తే వీడు వినేలా లేడు తల్లి, పెరట్లోకి ఎండ వస్తుంది నిజమే, ముందు ఆ పని కానించి రాపో అంది కొడుకుకి తనకి ప్లేట్లో వడ్డించుకుంటూ. తను సరే అని వెళ్ళిపోయింది. వెళ్తున్న భార్యని బాధగా చూస్తూ, టిఫిన్లో ఇన్ని ఎందుకమ్మా, ఏదో ఒకటి చేస్తే అయిపోయేది కదా, ఇంత కష్టం ఎందుకు? పెసరట్టు చిన్న ముక్క తుంచి చట్నీలో ముంచి నోట్లో పెట్టుకుంటూ అన్నాడు రామ్. నీకు పెసరట్టు ఉప్మా ఇష్టం కదరా, నాకేమో ఇడ్లీ అయితేనే నోట్లోకి పోతుంది, అందుకే చేయమంటే చేసింది అంది ఇడ్లీ ముక్క నోట్లో కుక్కుకుంటూ. దానితో ఇన్ని చేపించావు, దానికేమిష్టమో ఎప్పుడన్నా కనుక్కున్నావా అమ్మా? తనకి ఇష్టమైనది చేసుకోమని ముందు తినమని ఎప్పుడన్నా అన్నావా? ఎందుకమ్మా దాన్ని ఇష్టాయిష్టాలు అసలు పట్టించుకోవు, ఎప్పుడు పని గురించే తప్ప తనతో ప్రేమగా మాట్లాడవు, తన మనసేంటో తెలుసుకోవు నిర్వేదంగా అన్నాడు రామ్. ఆ మాట వింటూనే మంగతాయారు ముఖంలో రంగులు మారాయి. నువ్వేంట్రా పొద్దస్తమానం పెళ్ళాం జపం చేస్తావు? నిన్ను కని ఇంత పెద్ద చేసిన తల్లి అంటే మాత్రం నీకు చిన్న చూపు. ఎప్పుడూ పెళ్ళాం కష్టపడుతుందనే ఒక తెగ ఇదైపోతూ ఉంటావు. అసలు ఇంట్లో పనులు కూడా చేసుకోకపోతే నీ పెళ్ళాం ఎందుకురా కోపంగా అంది మంగతాయారు. కదిలిన తేనె తుట్టెనే ఇంకా కదిలించడానికి ఇది సమయం కాదని ఏదో తిన్నా అనిపించి చేతులు కడుక్కొని మౌనంగా లేచాడు రామ్. లావణ్య పనంతా అయ్యేసరికి పదిన్నర దాటింది. అంత తిన్నా అనిపించింది వంటగదిలో. మళ్ళీ మధ్యాహ్నం వంట ఏర్పాట్లో గిన్నెలు కడగడంలో మునిగిపోయింది. మంగతాయారు టీవీ పెట్టుకొని కులాసగా సీరియల్ చూసుకుంటూ కూర్చుంది. ఆ రోజు నీరసంగా ఉందని బయటికి వెళ్లకుండా ఇంటి పట్టునే ఉండడంతో రామికి ఇంట్లో పరిస్థితి అంతా పూర్తిగా అర్థమైంది. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక అలా కూర్చోగానే తలుపు తట్టిన చప్పుడైతే తలుపు తీసింది లావణ్య. ఎదురుగా వాళ్ళ అన్నయ్య చాన్నాళ్ల తర్వాత రావడంతో సంతోషంగా నవ్వుతూ చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది లావణ్య. ఎలా ఉన్నావన్నయ్య, వదిన బుజ్జులు బాగున్నారా అని ప్రేమగా పలకరిస్తూ. రామ్ మంగతాయారు కూడా ఆ మాట ఈ మాటలా మాట్లాడాక లావణ్య అన్నయ్య అభయ్ చిన్నగా అన్నాడు. అత్తమ్మ, మా బుజ్జిది పెద్దదయ్యింది కదా, చుట్టాల వరకు పిలుచుకొని చిన్న ఫంక్షన్ చేసుకుంటున్నాం. అమ్మాయిని తీసుకెళ్దామని వచ్చాను. పంపిస్తే నాతో పాటు ఇప్పుడు తీసుకెళ్తాను. ఫంక్షన్ అయ్యాక నేనే తీసుకొచ్చి దిగబెడతాను. రామ్ ఏదో చెప్దాం అనుకునేలోపు మంగతాయారు అందుకుంది. ఫంక్షన్కి ఇంకా మూడు రోజులు టైం ఉంది కదా అబ్బాయి, ఆ పిల్ల అప్పుడే వచ్చి ఏం చేస్తుంది, ఇక్కడ పనులున్నాయి, ఆ రోజు పంపిస్తానులే ముఖం మీద నవ్వును పులుముకొని అంది.
ఆ మాటకు బాధపడ్డా పెద్దింటి వాళ్ళు కదా, గట్టిగా అడిగితే బాగోదు అని ఇంకా రెట్టించి అడగలేక చెల్లెలి వైపు చూశాడు. తన ముఖం అప్పటికే వాడిపోయి ఉంది. చేసేదేం లేక చెల్లెలి తల నిమిరి ఫంక్షన్ రోజన్నా మీ వారు అత్తయ్యతో కలిసి ఉదయాన్నే రమణి వెనుతిరిగాడు. వెళ్తున్న అన్నయ్య వైపే బాధతో చూస్తూ ఉండిపోయింది లావణ్య. రామ్ భార్య మనసు గుర్తించినా వాళ్ళ అమ్మ ఒక మాట తనొక మాట మాట్లాడితే బాగుండదని సైలెంట్గా ఉండిపోయాడు. ప్రతి ఆడపిల్లకి పుట్టింటిపైన మమకారంతో పాటు అధికారం ఉంటుంది. ఏ శుభకార్యం జరిగినా తన చేతుల మీదుగా జరపాలి అని, తను ఆడి పాడిన ఇంట్లో తన వారి మధ్యలో సందడిగా గడపాలని ఆశ ఉంటుంది. పెళ్లి తర్వాత తన ఆశలన్నీ అణుచుకున్న ఆ ప్రేమ మాత్రం అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది. అలానే తమని ఏమన్నా తట్టుకుంటారు, కానీ పుట్టింటికి మాట అంటే మాత్రం తట్టుకోలేరు. ఈ ఆశలకి కోరికలకు లావణ్య అతీతురాలు కాదు కదా. తన పెళ్ళయ్యాక పుట్టింట్లో జరిగే మొదటి శుభకార్యానికి అలా చుట్టపు చూపుగా వెళ్లాల్సి వస్తుందని లోలోన చాలా బాధపడింది. కానీ పైకి ఏమీ అనలేదు. ఆ రోజు రాత్రి అత్తగారు భర్త అన్నం తినమన్నా ఆకలి లేదంటూ అలానే గదిలోకి వెళ్ళి పడుకుంది. స్టూల్ మీద గ్యాస్ గ్లాస్ పెట్టిన చప్పుడు విని పక్కకి తిరిగి చూసింది లావణ్య. చేతిలో అన్నం ప్లేటుతో భర్త. లావణ్య, లేచి ఒక ముద్ద తినురా, మళ్ళీ ఉదయాన్నే లేస్తావు, నీరసం వస్తుంది, కొంచెం తిని పడుకో లావణ్య, రెక్క పట్టుకుని లేపుతూ అంటున్నాడు రామ్. నాకు ఆకలిగా లేదు రామ్, వద్దు తల వంచుకొని అంది. పిచ్చిదానా, మీ అన్నయ్యతో పంపించలేదు అని అలిగావు కదా, అమ్మ నిన్ను విడిచి ఉండలేదే, నాకంటే అమ్మకి నువ్వే ఎక్కువ ఇష్టం. మూడు రోజులంటే ఎలా పంపిస్తుంది మరి? ఫంక్షన్ రోజు అందరం వెళ్దాం, కానీ నాకు తెలిసే నువ్వు ఎంత కష్టపడుతున్నావో, లోపల ఎంత బాధపడుతున్నావో. అమ్మకి నువ్వంటే ప్రాణం అయినా చాదస్తం ఎక్కువ, అదే నీ మీద నా మీద చూపిస్తుంది. తనకు ఉంది నువ్వు నేనే కదా, అర్థం చేసుకోవాలి. తనకి నేను చిన్నగా సర్ది చెప్తాను, ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. వారంలో అమ్మని నీకు అమ్మగా మార్చే బాధ్యత నాది. నా మాట విని ముందు ఎంగిలిపడు, భార్య నోటిలో ముద్ద పెడుతూ అన్నాడు. లావణ్యకు కళ్ళ వెంట నీరు కారిపోతూనే ఉన్నాయి. తల్లిదండ్రులు కోల్పోయి ప్రేమకు మోకం వాచి ఉన్న తన జీవితంలోకి వారి ప్రేమకు మించిన ప్రేమ వెల్లువలా వచ్చిన భర్తను చూస్తూ తన అదృష్టానికి పొంగిపోతూ ఆనందంలో భర్తను గట్టిగా హత్తుకొని అంది.
ఈ ప్రేమ ఎప్పటికీ ఇలానే ఉండాలి రామ్, నన్ను ఎప్పటికీ విడిచిపోవు కదా కంటి నిండా నీళ్లతో అంది. పిచ్చిదానా, నిన్ను వదిలేయడం అంటే నా ఊపిరి వదిలేసినట్టే. మాట పూర్తి కాకముందే నోటిని తన చేతితో మూసి చిన్నగా మందలించి అంది. ఏంటా మాటలు అని తన కోపాన్ని చూసి రామ్ నవ్వుకున్నాడు. రామ్ చేతులతో కడుపు నిండా తిని మనసు నిండా తన ప్రేమని నింపుకుంది. ఆదమర్చి పసిపాప వల్లే భర్త కౌగిట్లో ఒదిగి నిద్రలోకి జారుకుంది లావణ్య. రెండో భాగంలో మళ్ళీ కలుద్దాం.